అసలు మీరు దేవుణ్ణి నమ్ముతారా? నిజంగానే దేవుడు ఉన్నాడా? మీరు నిజంగా దేవుణ్ణి నమ్మే వాళ్ళైతే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలా ఎందుకు చెప్పానో వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమైపోతుంది.
Prasaduu like, share, comment, subscribe.
Hi guys, మనం ఇప్పుడు మా పొలం దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇదో ఈ పక్కన ఉండేది మా పొలం. సో ఇక్కడికి ఏంటంటే వాటర్ అయితే రావు, పక్కన అయితే ఒక కాలువ ఉంటది, ఆ కాలువ నుంచి వాటర్ రావాలి. బట్ ఏంటంటే ఇప్పుడు వాటర్ తగ్గిపోయినాయి కాలువలో. సో ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలంటే చాలా కష్టమే వాటర్. మా పక్కన పొలానికి అయితే బాగుంది అనమాట. సో వాళ్ళకైతే నీళ్ళకి ఏ ఇబ్బంది లే, ఇక్కడ మోటార్ అయితే లేదు. అలాగే ఇంకో పక్కన పొలానికి ఏంటంటే పక్కన కాలువ ఉంటది. సో ఒక పొలం దాటుకొని మా పొలంలోకి అయితే నీళ్ళు వెళ్ళాలి. బట్ ఇప్పుడు ఏమైందంటే మెయిన్ కాలువలో వాటర్ అయితే తగ్గిపోయాయి. ఇక్కడ పెద్ద కాలువలోనే వాటర్ లేనప్పుడు దానికి ఆనుకొని ఉన్న చిన్న పిల్ల కాలువలో ఇంకా వాటర్ ఏమొస్తాయి? ఇదంతా ఇప్పుడు మీకు ఎందుకు చెప్తున్నానంటే మా పొలానికి అయితే వాటర్ రావడం లేదు. దగ్గరలో వాటర్ కానీ లేకపోతే వరి అయితే చనిపోతుంది. వరి చనిపోతే నీకేం ఇబ్బంది బ్రో, నువ్వేమన్నా ఫార్మరా అని మీరు అనుకోవచ్చు. నేను ఫార్మర్ ని కాదు, కానీ మా నాన్న మాత్రం ఫార్మరే. వరి మన చేతికి రాకపోతే ఈ జనరేషన్ వాళ్ళు బాధపడతారో బాధపడరో తెలియదు, కానీ పాత జనరేషన్ వాళ్ళు అంటే మా నాన్న జనరేషన్ వాళ్ళు మాత్రం తట్టుకోలేరు. అందుకే మా అన్న ఏం చేశాడంటే ఈ రోజు రిపబ్లిక్ డే గిఫ్ట్ గా మా నాన్నకి మోటార్ అయితే గిఫ్ట్ ఇచ్చాడు. ఆ మోటార్ అయితే సెట్ చేసి మా పొలానికి అయితే నీళ్లు పట్టుకోవాలి. మామూలే కదా బ్రో, ఎవరైనా నీళ్లు రాకుంటే మోటార్ తెచ్చి వాటర్ పట్టుకుంటారు, కామనే కదా అని మీరు అనుకోవచ్చు. బట్ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది అక్కడ మ్యాజిక్ ఏంటని. మా పొలానికి వెళ్లే దారిలో చూడండి, కాలువలో అయితే ఒక పాము అండ్ చేప చనిపోయి ఉన్నాయి. నేను పొలానికి వచ్చేటప్పటికి మా అన్న అండ్ మా నాన్న ఇద్దరు అయితే మోటార్ ని సెట్ చేసేసారు. వాటర్ అయితే ఫుల్ ఫ్లో లో వస్తున్నాయంట. వాటర్ వస్తున్నాయి కదా ఇంకేముంది బ్రో అని మీరు అనుకోవచ్చు. ఇక్కడ అసలు మ్యాటర్ ఏంటంటే మా రెండో అన్న ప్రతాప్ అయితే చాలా కష్టపడి చదువుతాడు, అది నాకు తెలుసు, మా ఇంట్లో ఉండే అందరికి కూడా తెలుసు. మా అన్న బాగా కష్టపడి ఫ్యూ ఇయర్స్ బ్యాక్ ఒక గవర్నమెంట్ జాబ్ అయితే కొట్టాడు. గవర్నమెంట్ జాబ్ వచ్చినప్పుడు కూడా మా నాన్న అంత సంతోషపడలేదంట. ఈ రోజు మోటార్లో నీళ్లు వస్తామంటే మా నాన్న ఎగిరి గంతులు వేస్తున్నాడంట. ఇక్కడ ఒకరిని ఎక్కువ చేయడం కానీ తక్కువ చేయడం కానీ నేను చేయడం లే, వాళ్ళిద్దరు కనీసం అదన్నా చేశారు, నువ్వు కనీసం పనికొచ్చే పనన్నా చేసుకోరా బేవకూఫ్ అని నన్ను నేను తిట్టుకొని మోటివేట్ చేసుకుంటున్నా.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
అక్కడ ఉన్న పాత మోటార్ని అయితే తీసి ఇంటికి ఎత్తుకోమండి అని చెప్పి మాకు ఇచ్చాడు. ఇలా పనులు చెప్తారనే నేను పొలానికి అసలే రాను. ఇంకా మోటార్ని తీసుకొని బైక్లో పెట్టుకుని ఇంటికైతే స్టార్ట్ అయ్యాం. నా మొహాన స్వెట్ అంతా కారిపోతుంది. పొలానికి వచ్చితే చాలా నా మొహాన స్వెట్ తప్ప ఏమీ ఉండదు. మా పెనగలూరికి అందం ఏంటో తెలుసా? శ్రీ సంతాన వేణుగోపాల స్వామి గుడి, వెనకాలే పెద్ద చెరువు, పక్కన పొలాలు, ఆ పక్షులు అండ్ నేను నేను
ఇలాంటి అదవులు ఎక్కడ పడితే అక్కడ ఉంటారండి.
ఇప్పుడు మధ్యాహ్నం వచ్చేసి మనం మిద్దిలికి అయితే వెళ్తున్నాం అనమాట. మెయిన్ నేమ్ కుంకునీపురం, బట్ మేము వచ్చేసి మిద్దిలి అని పిలుస్తాం. సో అక్కడ వచ్చేసి ఈ రోజు బండలాగుడు పోటీలు అండ్ ఆంజనేయ స్వామి తిరణాలు అయితే జరుగుతుంది. సో అక్కడికి వెళ్ళిపోదాం మనం తినేసి. నేను తినేసి సురేష్ అన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చా. ఎందుకంటే సురేష్ అన్న నేను కూడా వస్తాను, నేను ఎప్పుడు అక్కడ చూడలేదని చెప్పాడు. లోపలికి వెళ్ళాక సురేష్ అన్న వాళ్ళ కూతురు శాన్వి పాప అయితే నన్ను చూసి నవ్వుకుంటానే ఉన్నది. శాన్వితో నేను కూడా కాసేపు ఆడుకున్నా. సురేష్ అన్న ఎంతసేపటికి బయటికి రావడంలా ఏంది బాని చూస్తే నేను వెళ్ళిన తర్వాత నేను చెప్తే అప్పుడు పోయి రెడీ అయినాడు. ఇలా నీ పోయి చెప్పి లేపితే కానీ లేసేవాళ్ళు లేరు. ఇలాంటి వాళ్ళందరినీ పెట్టుకుని నేను వీడియోలు తీసుకుంటున్నాను. నేనే యూట్యూబ్ అన్నా నాకు అర్థం కావడంలే.
మా పెనగలూరు నుండి మిద్దిలికి వెళ్ళాలి అంటే ఓబిలి టంగుటూరు మధ్యలో ఏరు ఉంటుంది. ఆ ఏరునైతే దాటవలసి ఉంటుంది. ఈ ఏరులో ఎప్పుడు నీళ్ళు వచ్చుంటాయో తెలియదు, రోడ్డు కొట్టుకోపోయి ఉంటారో తెలియదు, మళ్ళీ రోడ్డు వేసుంటారో తెలియదు.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
మేము మిద్దిలికైతే వచ్చేసాము. ఇక్కడికి వచ్చేటప్పటికి బండలాగుడు పోటీలు అయితే స్టార్ట్ అయి ఉన్నాయి. ఇదిగోండి, వీళ్ళు తీసుకెళ్లేదాన్ని కాడి అంటారు, ఆ వెనకాల వచ్చేదాన్ని ఎద్దు అంటారు. ఈ వీడియోని లైక్ కొట్టిన వాళ్ళని పంది అంటారు.
ఏంటి ఏంటి బాబు, నువ్వు చేసే వీడియోలకు లైక్ కొట్టుకుంటే మేము పందులమా? ఏండి మీరు కూడా పంది అనిపించుకోకుండా లైక్ అంటే కొట్టండి.
వచ్చి రాగానే మన సబ్స్క్రైబర్ అయితే కనిపించారు. ఒక్కసారి ఇక్కడ జనాలను చూడండి ఎంతమంది ఉన్నారో.
రెండో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వీళ్ళు చూడండి ఎంత చక్కగా కూర్చొని చూస్తున్నారు. మాకైతే కింద నిలబడి నిలబడి కాలు నొప్పులు. కానీ
ఇప్పుడు మనం అయితే గుడి దగ్గరికి దర్శనానికి అయితే వెళ్తున్నాం. నా టెన్త్ క్లాస్ అప్పుడు అనుకుంటా ఈ స్టేజ్ మీద నేను కూడా డ్యాన్స్ వేసిన, ఎందుకంటే మా చిన్నమ్మ వాళ్ళ ఇల్లు ఇక్కడే ఉంది. అప్పట్లో నేను ఎవరికి తెలీదు, ఇప్పుడు తెలిసినా కూడా పెద్ద లాభం లేదు. శ్రీ వారాహాంజనేయ స్వామి, ఓకే శ్రీ వరాహాంజనేయ స్వామి అంట.
అరే నీకు తెలుగు చదవడం కూడా రావడం లేదు కదరా.
మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడకరే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
టైం వచ్చేసి త్రీ అయింది. సో మనకి ఇప్పుడు మోక్షం లేదనమాట. సో స్వామి అయితే ఫోర్ టు ఫైవ్ ఆ టైంలో అయితే ఓపెన్ చేస్తారంట గుడి. అప్పుడు వచ్చి దండం పెట్టుకుందాం. నైట్ డ్యాన్స్ అంట, నైట్ అయితే వద్దాం డ్యాన్స్ కి. ఈ లోపల మీరు వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గుడి దగ్గర చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అయితే కనిపించారు. వాళ్ళందరితో మాట్లాడి మళ్ళీ ఎద్దల పోటీల దగ్గరికి, సారీ సారీ బండలాగే పోటీల దగ్గరికి అయితే వచ్చేసా.
గత సంవత్సరం రెండో బహుమతి సాధించినటువంటి జత. సరే అయ్యా, జనాలు కొంచెం సైడ్ ఉండండి.
ఒక పక్కన పోటీలు జరుగుతూ ఉంటే నేనైతే తమ్నేల్కి ఒక ఫోటో తీసుకుందాం అని చెప్పేసి ఎద్దుల దగ్గరికి అయితే వచ్చా. అక్కడ ఉన్న కొరడా తీసుకుని ఫోటో తీసుకుందాం అనుకుంటూ ఉన్నా. కాకపోతే కొరడా తీసుకునే లోపల అది ఎక్కడ గుమ్మేస్తుందో భయం వేస్తుంది.
బిడ్డా బతికిపో, మనోడవని వదిలేస్తున్నా, లేదంటే కుమ్మితే కుంకినీపురంలో పడుంటూ.
ఫొటోస్ తీసుకొని పోటీల దగ్గరికి వెళ్ళేటప్పటికి ఒక ఎద్దు అయితే చనిపోయింది అని అనుకున్నాము. కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే అది బతికే ఉంది. ఎందుకంటే మేము సగంలో వచ్చాం కాబట్టి మాకు కింద పడి కనపడడంతో మేము చనిపోయింది అనుకున్నాము. కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే అది బతికే ఉంది, సేఫే. నేను ఒక పక్క ఎద్దుకు ఏమైందో అని చెప్పేసి దగ్గరికి వెళ్ళి వీడియో తీసుకుని వెనక్కి వచ్చే లోపల మా వాళ్ళు కూర్చొని పానీపూరి తింటున్నారు. అక్కడి నుంచి మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాము. వెళ్ళాక మా అక్క వాళ్ళతో అలాగే మా మామ వాళ్ళు ఉంటే అందరితో మాట్లాడి ఇంటి పైకి అయితే వెళ్ళా. ఇంటి పైకి ఎందుకు వచ్చానంటే నా చిన్నప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు నాకు సిగ్గు ఎక్కువ, నేను ఎవరితో మాట్లాడేవాడిని కాదు. ఇంటి పైకి వెళ్ళి ఇంటి పైనే కూర్చునేవాడిని. అక్కడి నుండి మళ్ళీ ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి అయితే వచ్చా. ఇక్కడికి వెళ్ళాక లోపల గడి పెట్టేమన్నారు. గుడి అయితే ఓపెన్ చేయాల. గుడి అంటే మెయిన్ గర్భగుడి ఓపెన్ చేయాల, బయటంతా ఓపెన్ లోనే ఉంది. నేను మా అన్న గుడి వెనకాల ఒక బావి ఉంటే వెళ్ళి ఆ బావిని అయితే చూసి మళ్ళీ గుడిలోంచి రిటర్న్ అయిపోయాము.
దర్శనం అయితే కాలా అంటే బయట నుంచి చేసుకున్నాం, నైట్ వస్తా కదా అప్పుడైతే లోపలికి వెళ్ళి బాగా దర్శనం చేసుకున్నాం. మన టైం బాగాలేదు ఇప్పుడు గాయస్, ఇంకా జరుగుతానే అది. టైం వచ్చేసి సిక్స్ టెన్ అయింది. ఇది ఇప్పుడల్లా అయిపోయేటట్లేదు. నైట్ డ్యాన్స్ వద్దాం. అంతలోపల మీరు వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ Prasaduu అని చేయండి.
ఇంటికి వెళ్ళి మళ్ళీ స్నానం చేసి మరీ గుడికి వచ్చా. కానీ ఈ గుడిలోకి వచ్చి లోపలికి దర్శనానికి వెళ్తే ఈసారి గుడికి డైరెక్ట్ బీగం వేసినారు.
నాకైతే దేవుడి మీద చిన్న కోపం రాలా, ఎందుకంటే ఇది మూడోసారి నేను దర్శనానికి రావడం, అయినా కూడా నాకు దర్శనం కాలా. నాకు ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం. ఇంకా సరే అని చెప్పేసి బయట నుంచి దర్శనం చేసుకొని బయట డ్యాన్స్ దగ్గరికి అయితే వచ్చేసా. ఈ డ్యాన్స్ దగ్గరికి వచ్చి రాగానే ఎవడో నా ముందర మొబైల్ పట్టుకొని అమ్మాయిలు డ్యాన్స్ చేసి జూమ్ చేసి మరీ వీడియో తీసుకుంటున్నాడు. ఎవడబ్బా అని చెప్పి సెల్లు తిప్పి మరీ ముందర మొహం చూస్తే మన ముస్తఫా అన్నగానే. ఈ దగ్గర దగ్గర డేట్స్ లో ఎక్కడే కానీ ఫెస్టివల్స్ లేవు కాబట్టి డ్యాన్స్ కూడా ఎక్కడే ఉండదు. ఈ టైంలో ఈ కుంకినీపురంలో ఫెస్టివల్ జరగడం, అందులో ఇక్కడ డ్యాన్స్ పెట్టడం, ఈ డ్యాన్స్ కోసం జనాలు అయితే కుప్పలు కుప్పలుగా దగ్గర దగ్గర ఉన్న వాళ్ళంతా వచ్చేసినారు. చూడండి ఆ క్రౌడ్ ఎంతమంది ఉన్నారో, పాపం కరువులో ఉన్నట్టున్నారు చాలా మంది. అందులో నేను కూడా ఒకడిని లేండి, అది వేరే విషయం. అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ సేమ్ ప్లేస్ కి అయితే వెళ్ళా. ఇక్కడికి వెళ్ళేటప్పటికి కోనాపురం వాళ్ళంట, నా సబ్స్క్రైబర్స్ అంట, ఫోటో తీసుకుందాం బ్రో అన్నారు. సరే పదండి అని చెప్పి ఫోటోకి వెళ్ళా. ఫోటోకి వెళ్ళా గమనున్నారా, వీళ్ళకి ఎంత చెప్పినా వినడంలే, Prasaduu అని అరుస్తానే ఉన్నారు. పక్కనే కానిస్టేబుల్ ఉన్నాడు, యాడొచ్చి నన్ను మెడితే కొడతాడని నాకు భయం వేస్తుంది. గాయస్, వీడియో ఫస్ట్ లో మిమ్మల్ని అడిగా కదా, మీకు దేవుడు అంటే ఇష్టమా, దేవుడిని మీరు నమ్ముతారా అని. ఈ కొద్దిగా వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది ఆ మాట నేను ఎందుకన్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో తర్వాత రోజు రథోత్సవం ఉంది. యాక్చువల్ గా ఈ రథోత్సవానికి నేను మధ్యాహ్నమే రావాలనుకున్నా, బట్ నా దగ్గర బైక్ లేక ఇంట్లోనే కూర్చొని ఎడిటింగ్ చేసుకుంటూ ఉన్నా. మా ప్రతాప్ అన్న నేను మిద్దుల్లో ఉన్నాను అనుకుని ఆల్మోస్ట్ మిద్దుల వరకు వచ్చి కాల్ చేశాడు. అప్పుడు చెప్పా నేను ఇంట్లోనే ఉన్నానని. అప్పటికే లేట్ అయిపోయింది, అయినా కూడా నా కోసం ఇంటికి వచ్చి నన్నైతే తీసుకొని మళ్ళీ మిద్దులకు వచ్చాడు. మేము ఇక్కడికి వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ నైట్ అయిపోయింది, లైటింగ్ కూడా లేదు. ఆ టైంలో నాకు అనిపించింది, అరే ఈ టైంలో ఇక్కడికి ఎందుకు వచ్చారా, ఇక్కడ లైటింగ్ లేదు, వీడియో సరిగ్గా రాదు, అనవసరంగా వచ్చిన ఇంట్లో ఉండి ఎడిటింగ్ అయినా చేసుకునేవాడిని కదా అనుకున్నా. నాకు ఆంజనేయ స్వామి మీద చాలా కోపం వచ్చింది, ఎందుకంటే ఈ మబ్బులో వీడియో తీసినా అది యూజ్ లే, ఏమీ కనపడదు కూడా. మా అన్న రథం లాగదాం రారా అంటే నేను లాగలే, నువ్వే లాక్కోపో అని చెప్పి మా అన్ననైతే పంపించేశా. సరే ఎలాగో వచ్చాం కదా అని చెప్పి అలా వెళ్ళి రథం పట్టుకున్నానో లేదు, అలా పట్టుకున్నా ఇలా కరెంట్ వచ్చేసింది. అసలు నేనైతే షాక్ లో ఉన్నా, నాకైతే నిజంగా గూస్ బంప్స్ వచ్చేసినాయి. మీరు ఎవరు నమ్మరని చెప్పి దాన్ని కూడా వీడియో తీసిన. దాంట్లో ఏముంది బ్రో అని మాత్రం అనుకోకండి, ఎందుకంటే నా మనసులో అనుకున్నా నేను వీడియో తీసేటప్పుడు లైటింగ్ ఉంటే బాగుండు అని. అలా రథాన్ని పట్టుకున్నా ఇలా కరెంట్ వచ్చేసింది. అందుకే మిమ్మల్ని అడిగా, మీరు నిజంగా దేవుడిని నమ్ముతారా, దేవుడు ఉన్నాడా అని చెప్పి. ఇంతవరకు వీడియో చూసిన మీరైతే మీకు ఏ దేవుడు ఇష్టమో కామెంట్ చేయండి. మొత్తానికి గుళ్ళోకి వెళ్ళి నాకెంతో ఇష్టమైన ఆ వరాహాంజనేయ స్వామిని అయితే దర్శనం చేసుకున్నా. మీరు ఇక్కడ ఒకటి గమనించారా, నేను మూడు సార్లు దర్శనానికి వెళితే నాకు మూడు సార్లు దగ్గర నుంచి దర్శనం అవ్వలేదు. బట్ ఈ రోజు అనుకోకుండా రావడం, అనుకోకుండా దర్శనం అవడం జరిగింది.
అందుకే నేను ఎప్పుడు ఒకదాన్ని నమ్ముతూ ఉంటా, అదేంటంటే మనకి ఏది రాసి పెట్టుంటే అదే జరుగుతుందని. ఈ వీడియో మీకు నచ్చుంటే జై శ్రీరామ్ అని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మొత్తానికి ఈ వీడియోని షేర్ చేయండి. అలానే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.